ఇది టాటా టియాగో అండి. ఇప్పుడు న్యూ వెహికల్ అయితే 8 lakhs budget ఉంటుంది ఇది. ఇప్పుడు మనకి ఈ వెహికల్ 450, 460 ఆ రేంజ్లో వచ్చేస్తుంది సార్.
మోడల్
2020 మోడల్ అండి. 3,20,000 ఆ బడ్జెట్లో కావాలనుకుంటే 2014 మోడల్ వ్యాగనార్ VXi అండి. వ్యాగనార్లో టాప్ ఎండ్ వేరియంట్ ఇది. ఇప్పుడు 3 lakhs 320 బడ్జెట్లో వచ్చేస్తుంది. గ్రే కలర్లో చాలా నీట్గా ఉంది.
సో మనతో పాటు మేనేజర్ సురేష్ గారు ఉన్నారు. హాయ్ అన్న.
హాయ్ హాయ్ అండి మోహన్ గారు.
సో రీసెంట్గా మనకు వీడియో పెట్టాం ఒక 3 days back.
Yes అండి.
సో ఎలా ఉందండి రెస్పాన్స్?
ఒక 3-4 డేస్ బ్యాక్ పెట్టిన వీడియో మంచి రెస్పాన్స్ ఉంది సార్. మనం ఎప్పుడు మన కాంబినేషన్లో ఎప్పుడు కూడా సక్సెస్ అవుతుంది.
అవునా, కరెక్ట్.
ఈసారి మనం ఆ వీడియోలో పెట్టిన వెహికల్స్ 15 వెహికల్స్ చెప్పాము. 70% స్టాక్ క్లియర్ అయిందండి అందులో. అంటే ఆ 15 వెహికల్స్ ఆల్మోస్ట్ 10+ అయినాయి సార్.
ఎన్ని కార్స్ ఏంటి? 10 కార్స్ అయినాయా 3 డేస్లోనే?
10+ అయినాయండి. ఎందుకంటే మనం పెట్టిన వెహికల్స్ అంత జెన్యున్ ఉన్నాయి, ఎక్కడ దొరకవు.
ఓకే,
మనం ఇచ్చే రేట్స్ కూడా చాలామంది చెప్తున్నారు, కరెక్ట్ రేట్స్ చెప్తున్నారు సార్ అని చాలా చాలా దూరం నుంచి కూడా వచ్చి చూసుకొని తీసుకెళ్తున్నారు సార్.
కరెక్ట్ కరెక్ట్. ఓకే, ఇప్పుడు ఈరోజు కొన్ని లేటెస్ట్ కార్స్ వచ్చాయని చెప్పారు కదా, ఏమున్నాయి?
ఎస్ సార్. మనకు రీసెంట్గా హోండా సిటీ ఒకటి టాప్ ఎండ్ వర్షన్స్ కొన్ని వచ్చినాయి, టాటా నెక్సాన్ ఒకటి, నిసాన్ కిక్స్, ఇంకా లేటెస్ట్ మోడల్స్ హోండా సిటీలు కానివ్వండి, మన టార్ కూడా ఒకటి వచ్చింది.
అవును,
కొన్ని వెహికల్స్ అని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు.
మహేంద్ర థార్. ఓకే,
చూసినట్లయితే ఇది టాటా టియాగో అండి. ఇప్పుడు ప్రజెంట్ పొజిషన్లో ఎక్కువ మంది బిల్డ్ క్వాలిటీ, సేఫ్టీ అన్ని రకాలుగా ఉండాలి, ప్లస్ బడ్జెట్లో కూడా ఉండాలని చూస్తున్నారు. ఇది 2020 మోడల్ అండి. మన దగ్గర రీసెంట్గా వచ్చింది. 63,000 డ్రివెన్ తిరిగింది. XT variant అండి. ఇప్పుడు న్యూ వెహికల్ అయితే 8 lakhs budget ఉంటుంది ఇది. ఇప్పుడు మనకి ఈ వెహికల్ 450, 460 ఆ రేంజ్లో వచ్చేస్తుంది సార్.
మోడల్
2020 మోడల్ అండి. XT variant, petrol manual vehicle.
So guys, Tata Tiago XT ఇది 2021 మోడల్. సో కారు చూడొచ్చు, ఎక్కడ కానీ ఒక చిన్న డ్యామేజ్ లేదు, చాలా అంటే చాలా బాగుంది. ఎంత ప్రైస్ వస్తుంది maximum price?
So complete showroom track ఉందండి. కస్టమర్ ఎక్స్పెక్టేషన్ 5,25,000 చెప్తున్నారు. ఇప్పుడు 460, 470 రేంజ్లో వచ్చేస్తుంది సార్ వెహికల్ ఇది.
చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. 4.5 బడ్జెట్లో వస్తుంది, 4,50,000 వస్తుంది. కారు చూడొచ్చు, ఎక్కడ డ్యామేజ్ లేదు, చాలా నీట్ కండిషన్ అయితే ఉంది. సరే,
సార్ లో బడ్జెట్లో కావాలి, ప్లస్ మెయింటెనెన్స్ మైలేజ్ కూడా బాగా రావాలి, ఆటోమేటిక్ ఉండాలి, సిటీ డ్రివెన్, లేడీస్ డ్రివెన్ కావాలనుకుంటే ఓల్డ్ మోడల్ మనకు 2012 మోడల్ మారుతి డిజైర్ VXi automatic అండి. అప్పట్లో ఆటోమేటిక్ అనేది చాలా రేర్గా కొనేవాళ్ళు. అలాగే సింగిల్ డ్రివెన్ ఉన్నది వెహికల్ ఇది. 2012 మోడల్ VXi automatic Dzire అండి. ఇది మీకు అండర్ 3 lakhs బడ్జెట్లో వచ్చేస్తుంది.
అండర్ 3 lakhs వస్తుందా?
అండర్ 3 lakhsలో ఆటోమేటిక్ డిజైర్ పెద్ద వెహికల్. మొత్తం అసలు వెహికల్ ఒకసారి చెక్ చేయండి. 3 lakhs బడ్జెట్లో ఇలాంటి వెహికల్ దొరుకుద్దా లేదో చూడండి మీరే.
సో గాయస్, 3 lakh బడ్జెట్లో ఆటోమేటిక్ వెహికల్ వస్తుంది మారుతి డిజైర్లో. సో మిస్ చేసుకోకండి, వెంటనే ఫోన్ చేయండి. చూడొచ్చు, మారుతి డిజైర్ 2012 మోడల్ ఇది, ఆటోమేటిక్ ఇది. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఇంకేమైనా ఫీచర్స్ ఇందులో?
అప్పట్లో ఫుల్లీ ఆటోమేటిక్ ఉంటుంది. ఇప్పుడంటే AMT auto manual transmission అనేవాళ్ళు, కానీ అప్పట్లో ఫుల్లీ ఆటోమేటిక్ వెహికల్ ఇది. నార్మల్ వెహికల్ కంటే ఒక 1 lakh ఎక్కువ కాస్ట్లో ఉండేది అనమాట. సో డిజైర్లో పెట్రోల్లో ఆటోమేటిక్ చాలా రేర్గా ఉండేటి వెహికల్స్ ఆ మోడల్స్లో. ఇప్పుడు మీకు 3 lakhs under 3 lakhs బడ్జెట్లో కావాలి అనుకుంటే ఈ వెహికల్ చూడొచ్చు సార్. రెడ్ కలర్లో నీట్గా డిక్కీ స్పేస్ బాగుంటుంది, వెనక స్పేషియస్గా ఉంటుంది. మారుతి డిజైర్ గురించి మనం కొత్తగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు
అన్న ఇంకా లేటెస్ట్ కార్స్ ఏమున్నాయి?
సార్. వన్ మోర్ వెహికల్ తీసుకుంటే 2023 మోడల్ సెలేరియో EXI variant ఇది. మాన్యువల్ లేటెస్ట్గా వచ్చింది మనకు, నిన్ననే వచ్చింది మనకి దగ్గరకు వెహికల్ ఇది.
సో ఎంత ప్రైస్ వస్తుందన్నా?
ఓన్లీ 9,000 డ్రివెన్ అండి.
అవునా?
23 మోడల్, ఇప్పటి వరకు ఓన్లీ 9,000 డ్రివెన్.
షోరూమ్ ట్రాకా?
మొత్తం షోరూమ్ ట్రాకే 9,000 డ్రివెన్లో ఉంది
సో గైస్, 9,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. కారు చూడొచ్చు, కొత్త కార్లా కనిపిస్తుంది.
సార్.
ఎక్కడ కానీ ఒక చిన్న డ్యామేజ్ లేదు.
ఎస్, న్యూ వెహికల్ తీసుకున్నట్లయితే మనకు 7,50,000 ఆన్ రోడ్ ప్రైస్ వరకు వస్తుంది ఇది. యాక్చువల్లీ మనకు అండర్ 6 ల్యాక్స్ బడ్జెట్లో కూడా దొరుకుతుంది సార్ ఇక్కడ.
Under 6 lakhs.
Under 6 lakhs budget అంటే 580 ఆ బడ్జెట్లో కూడా దొరుకుతుంది. అది కూడా నెగోషియేట్ చేయొచ్చండి. ప్లీజ్ విజిట్ చేసి వెహికల్ చూడండి, నేను అరేంజ్ చేస్తాను మంచి ప్రైస్లో సార్ మీకు.
మారుతి సిల్వర్ ఇది 2023 model, just 1 year old మాత్రమే. కారు చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది.
రీడింగ్ కూడా చూడండి సార్, ఓన్లీ 9,460 తిరిగి ఉంది. ప్లస్ యాక్చువల్ ఈ వేరియంట్కి ఏంటంటే అడిషనల్ ఫిట్టింగ్ ఇవన్నీ ఉండదు, నార్మల్ ప్లేయర్ ఉంటుంది అక్కడ.
అవునా?
అడిషనల్ సోనీ టచ్ స్క్రీన్ అండి, 25,000 పెట్టి touch screen with reverse camera కూడా అడిషనల్ ఫిట్టింగ్ చేయించుకోవడం జరిగింది. చుట్టూ మొత్తం లెదర్ అంటే లెగ్జెండ్ సీట్ కవర్స్ కానివ్వండి, అసలు less driven vehicle, even showroom condition ఎలా ఉందో అలాగే ఉంటుంది చూడండి వెహికల్.
సో రైర్ సీట్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. జస్ట్ కొత్త కార్లా కనిపిస్తుంది. జస్ట్ 1 ఇయర్ ఓల్డ్ మాత్రమే. ఎన్ని కిలోమీటర్ అయిందన్నా?
ఓన్లీ 9,600 డ్రివెన్ అండి. ఈవెన్ స్టెఫ్నీ అన్యూజ్డ్ అండి, ఒకసారి చూడండి.
అంతేనా?
స్టెఫ్నీ ఇప్పటివరకు ఓపెన్ కూడా చేయలేదు అది. XUV 500 కొంచెం లో బడ్జెట్లో కావాలని కామెంట్స్లో చాలామంది పెట్టున్నారండి. వాళ్ళ కోసంగా ఈరోజు వచ్చింది ఒక vehicle, single driven, 2014 model, W8 top end variant అండి. టోటల్ 8 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి వెహికల్ ఇది. 2014 మోడల్ మనకు చాలా రీజనబుల్ ప్రైస్లో దొరుకుతుంది చూడండి వెహికల్ ఇది. పర్పుల్ కలర్లో ఉంది సార్ అది.
ఎన్ని కిలోమీటర్ అయిందన్నా?
సార్ 88,000 డ్రివెన్ అండి, diesel vehicle, 2014, 88 top end variant.
అవునా? Okay.
Actual market value మనం 720, 725 బడ్జెట్లో అమ్ముతున్నామండి అది. పోతే కస్టమర్ ఎక్స్పెక్టేషన్ 6.5 ల్యాక్స్కి ఇచ్చేసేలా ఉన్నాడు. 2014 అండి. పర్టికులర్ ఎన్నిసార్లు 14 14 ఎందుకు చెప్తారంటే 14 మనం 7.5 ల్యాక్ వరకు కూడా అమ్మిన రోజులు ఉన్నాయి ఇక్కడ. కాకపోతే కస్టమర్ ఎక్స్పెక్టేషన్ వేరే వెహికల్ పర్చేజ్ చేస్తున్నాడు కాబట్టి తక్కువ బడ్జెట్ ఇచ్చేలా ఉన్నాడు.
సో గైస్, మహేంద్ర XUV 500 2014 model ఇది. సో కారు చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది, ఎక్కడ డ్యామేజ్ లేదు.
W8 top end variant plus మనకు అవుట్లుక్ ఎలా ఉందో, ఎక్స్టీరియర్ ఎలా ఉందో, ఇంటీరియర్ కూడా అంతే నీట్గా ఉందండి. చాలా లో బడ్జెట్లో కూడా వస్తుంది.
సన్ రూఫ్ ఉంటుందా?
సన్ రూఫ్ ఉండదండి.
అవునా?
W8 top end variant, 8 air bags ఉంటాయండి.
సో గాయస్, ఒకసారి రేర్ చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది, ఎక్కడ డ్యామేజ్ లేదు. అన్న ఫైనల్గా ఎంత ప్రైస్ వస్తుందన్న?
మోడల్ కూడా 2014 కాబట్టి మీకు ఈవెన్ బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. మోడల్ ఎక్కువ ఉంది కాబట్టి 6.5 ల్యాక్స్ ఉంది. స్లైట్లీ నెగోషియబుల్ చేయొచ్చు ఇంకా ప్రైస్ కూడా. 2014 model, 88 top end variant, XUV 500. One more vehicle తీసుకుంటే బ్రీజా అండి, లేటెస్ట్ వేరియంట్లో 2021 model, petrol, top end variant, ZXi variant కూడా. వెహికల్ చూసుకోండి, సిల్వర్ కలర్, ప్రీమియం సిల్వర్లో ఉంది. ఇది న్యూ వెహికల్ మనకు 14 ల్యాక్స్ ఆ బడ్జెట్లో దొరుకుతుంది ప్రజెంట్ అయితే. ఇప్పుడు ప్రజెంట్ కస్టమర్ ఎక్స్పెక్టేషన్ వచ్చి 8,80,000 చెప్తున్నానండి. ఫైనల్ ఫిక్స్డ్ ప్రైస్ ఉంటుంది అది. యాక్చువల్ 950 చెప్పాడు, నేనే డైరెక్ట్గా 850 అని చెప్తున్నాను.
సో 850 వస్తుందా మోడల్?
850 ఆ బడ్జెట్లో వస్తుందండి ఇది. 2021 మోడల్ అండి.
సో 8.5 బడ్జెట్లో వస్తుంది, 8,50,000 వస్తుంది. కారు చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది, ఎక్కడ కానీ ఒక చిన్న డ్యామేజ్ లేదు.
సో దీని ఇంటీరియర్ చూసుకున్నట్లయితే మీకు ఇది ZXi variant అండి. ZXi అయితే ఏమవుతుందంటే పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది. సో పుష్ స్టార్ట్ బటన్ ఉంటుంది, dual air bags, ABS, steering mounted audio controls అన్నీ ఉంటాయి. రీసెంట్గా కొత్త టైర్స్ కూడా వేయించాడండి. ఓన్లీ 40,000 డ్రివెన్ ఉందండి ఇది వెహికల్.
అవునా?
టైర్స్ చూసుకుంటే 4 కొత్త టైర్లు ఉన్నాయి.
ఓకే.
ఈవెన్ బ్యాక్ సైడ్ interior కూడా చూసుకోండి మీరు.
ఒకసారి రేర్ ఇంటీరియర్ చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది, ఎక్కడ డ్యామేజ్ లేదు.
సో టైర్కు మనకు 99% అయినా అనా? కొత్త టైరా?
కొత్త టైర్స్ అండి, ఆల్మోస్ట్ కొత్త టైర్స్ అంతే.
4.
వేసాక 1000 కిలోమీటర్స్ అలా తిరిగాడు. ఆల్మోస్ట్ 40,000 కిలోమీటర్స్ మనకు డ్రివెన్ కూడా జరుగుతుంది అది.
ఓకే.
టైర్స్ అంత నీట్గా ఉన్నాయి. Even new vehicle అండి ఆల్మోస్ట్.
so guys, 8.5 అంటే చాలా అంటే చాలా మంచి ప్రైస్ చెప్పొచ్చు. 2021 model, just 3 years old మాత్రమే. స్టెప్నీ కింద ఉందా?
స్పేర్ వీల్ సార్.
ఓకే.
మారుతిలోనే కొంచెం డీజిల్ వెహికల్ ఎక్కువ అడుగుతుంటారు, స్విఫ్ట్ అలాంటివి ఎక్కువ అడుగుతుంటారు కదా. స్విఫ్ట్ కాకుండా మనకి స్విఫ్ట్లో కూడా ఉన్నాయండి చాలా వెహికల్స్. బెలినో వచ్చింది నిన్న రీసెంట్గానే. వెహికల్ చూసుకున్నట్లే బెలినో డీజిల్ అండి, 8484 నెంబర్ కూడా మంచిగా ఉంది. డీజిల్ వేరియంట్ అండి, ఎక్కువ పెట్రోల్ ఉంటాయి వీటిలో. ఇది డీజిల్ వేరియంట్, 2016 మోడల్ సార్ అది.
ప్రైస్ అన్నా?
యాక్చువల్ మార్కెట్ వాల్యూ మనం 525 ఆ బడ్జెట్లో అమ్ముతున్నాం. ఈ కస్టమర్ ఎక్స్పెక్టేషన్ వచ్చేసి 475 వరకు ఇచ్చేలా ఉన్నాడు. చాలా రీజనబుల్ ప్రైస్. 16 మోడల్ కాబట్టి ఆల్మోస్ట్ 3.5 to 4 lakhs మనకు లోనే వచ్చేస్తుంది సార్ అది.
So guys, Maruti Baleno 16 model ఇది, 2016 మోడల్.
Baleno diesel
సో 4.7 అంటే చాలా అంటే చాలా మంచి ప్రైజు.
చాలా రీజనబుల్ ప్రైస్ అండి. మార్కెట్లో కూడా ఎక్కడ దొరకదు మీకు. If are interested ఒకసారి చూసుకోండి. మనం ప్రతి వెహికల్ మీకు ఇంతకుముందు వీడియోస్లో ఎప్పుడూ చెప్తున్నాను సురేష్, నేను మీకు తెలుసు కాబట్టి నాన్ యాక్సిడెంట్ 100% గ్యారంటీ. మనం పర్సనల్గా చెక్ చేసుకుని వెహికల్ని తర్వాతనే మీకు సేల్ చేయడం జరుగుతుంది. ఫ్లడ్డెడ్ కానీ ఇంజన్ బోర్ చేసిన దాంట్లో మేజర్ ఇష్యూస్ ఏమున్నా కూడా మనం అమ్మడం జరగదండి మన ప్యాషన్ కార్ నుంచి. సో మీరు ఈ వీడియో చూసి మీరు అక్కడి నుంచైనా కూడా ఆన్లైన్ పేమెంట్ చేసుకోవచ్చు. లాస్ట్ టైం కొంచెం కొందరు కస్టమర్స్ డిసప్పాయింట్ అయ్యారు. గోదావరి గారి నుంచి ఒకరు వచ్చారండి, యాదగిరిగుట్ట నుంచి వచ్చి అడ్వాన్స్ కట్టారు. గోదావరి గారి నుంచి మేము అంత దూరం నుంచి వచ్చామని గద్వేల్ నుంచి వచ్చారు. ఇలా ఏమవుతుందంటే ఇక్కడ దాకా వచ్చి చూసుకోండి, విజిట్ చేయండి, మీకు ఏ వెహికల్ కావాలని అరేంజ్ చేస్తాను. మీరు స్టార్ట్ అయ్యేటప్పుడు నాకు కాల్ చేయండి, ఆ వెహికల్ ఉందా లేదా సార్, పర్టికులర్ వేరే వెహికల్ కావాలన్నా కూడా నేను అరేంజ్ చేస్తాను సార్.
ఓకే, చెప్పండి next model.
Sir one more vehicle తీసుకుంటే హోండా అమేజ్ వెహికల్ అండి. పెట్రోల్ వర్షన్ అయినా కూడా మంచి మైలేజ్ ఇస్తుంది. ఇది 2015 మోడల్ వెహికల్. ఇది SMT variant వస్తుంది. ఇది only 59,000 driven, complete showroom track ఉంది ఈ వెహికల్ కూడాను. మీకు చాలా తక్కువ బడ్జెట్లో వచ్చేస్తుంది ఈ వెహికల్ కూడా.
సో ఎంత ప్రైస్ వస్తుందా?
సార్ యాక్చువల్గా కోడింగ్ ప్రైస్ అయితే 5,75,000 అలా పెట్టున్నారండి. ఇది వచ్చేసి కస్టమర్ ఎక్స్పెక్టేషన్ వచ్చేసి 5 lakhs అలా, అరౌండ్ 5 lakhs అలా ఉంది. కానీ 460 470 బడ్జెట్ వరకు కూడా మనం చేయొచ్చు సార్. 15 మోడల్, లోన్ కూడా మంచిగా వస్తుంది సార్ ఇది Honda Amaze.
So guys, Honda Amaze ఇది. సో 4,50,000 are 4,67,000 వస్తుంది. సో 4,50,000 లేదంటే 4,60,000 వస్తుంది. సో చాలా నీట్గా అయితే ఉంది, ఎక్కడ డ్యామేజ్ లేదు కార్ చూడొచ్చు.
సార్ ఇది ఇంటీరియర్ చూసుకుంటే అయితే ఈ కస్టమర్ కూడా ఆటోమేటిక్గా ఏంటంటే ఇది అడిషనల్ ఫిట్టింగ్ ఆఫ్టర్ మార్కెట్ అండి. 10 inches touch screen with reverse camera వేసుకోవడం జరిగింది. లెదర్ సీటింగ్ అంతా ఉంది. Single driven, only 59,000 driven అండి.
ఓకే.
మైలేజ్ పరంగా కూడా ఎక్సలెంట్గా వస్తుంది. ఇది పెద్ద ఫ్యామిలీ ఉంది, మనకు చిన్న వెహికల్ సరిపోదు, పెద్ద అంటే 7 సీటర్ వెహికల్ కావాలి, బట్ బడ్జెట్ తక్కువ ఉంది అనుకున్న వాళ్ళకి మోడల్ కూడా లేటెస్ట్ అండి. రెనాల్ట్ ట్రైబర్ బాగుంటుంది 7 సీటర్ వెహికల్స్లో. ఈ వెహికల్ చూసుకున్నట్టయితే 2021 మోడల్ వచ్చింది రీసెంట్గా మన దగ్గరికి.
సో ప్రైజ్ అనా?
సార్ 5 lakhs బడ్జెట్లో వచ్చేస్తుందండి బండి.
అవునా?
యాక్చువల్ చాలా రీజనబుల్ ప్రైస్, మీకు 4 lakhs వరకు లోన్ వస్తుంది. 1 lakh అటు తీసుకోవచ్చు. 7 సీటర్, మనకు పెద్ద ఫ్యామిలీ ఉంది, ఎప్పుడో ఒకసారి ఫంక్షన్స్కి అకేషన్స్కి వెళ్ళాలి, కానీ పిల్లలు అందరూ కలిసి వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి 5 సీటర్ కాకుండా కొంచెం 7 సీటర్గా వెహికల్ చాలా బాగుంటుంది. మీరు ఇంటీరియర్ కూడా చూడండి
సో లోపల ఫీచర్స్ చూడొచ్చు, ఇంటీరియర్ చూడొచ్చు. ఇంటీరియర్ చాలా నీట్గా అయితే ఉంది, ఎక్కడ డ్యామేజ్ లేదు. చెప్పండి నెక్స్ట్ కారు.
సార్. జర్మన్ కార్స్లో కొంచెం బిల్డ్ క్వాలిటీ, సేఫ్టీ బాగుంటాయి. మనకు కొంచెం సెడాన్లో ఉండాలి, ప్లస్ ఆటోమేటిక్ కావాలి, సిటీ డ్రివెన్ కావాలనుకున్న వాళ్ళకి వోక్స్ వ్యాగన్ వెంటో హైలైన్ పెట్రోల్లో ఆటోమేటిక్ వెహికల్ ఒకటి వచ్చిందండి మన దగ్గరికి.
నెంబర్ కూడా 7879, కొంచెం ఫ్యాన్సీగా నీట్గా ఉంది బండి నెంబర్ కూడా. ఇది వచ్చేసి 2015 model, petrol automatic Vento Highline petrol automatic అండి.
సో ప్రైస్ అన్నా?
సార్ 5,75,000 నెగోషియబుల్ చెప్తున్నానండి, కానీ యాక్చువల్ ప్రైస్ అయితే ఇది 4,70,000 వరకు వస్తుంది. 4 lakhs వరకు లోన్ ఎలిజిబిలిటీ వస్తుంది సార్ ఈ వెహికల్కి.
15 model.
2015 model.
So guys, Volkswagen Vento ఇది. బిల్డ్ క్వాలిటీ, సేఫ్టీ కావాలంటే వోక్స్ వ్యాగన్ వెంటో అనేది బెస్ట్ కార్ అని చెప్పొచ్చు. 5 స్టార్ సేఫ్టీ రేటింగ్ ఉంటుంది. సో ప్రైస్ గురించి చూస్తే మనకు 4,75,000 ఉంది. సో ప్రైస్ నెగోషియేషన్ ఉంటుంది.
అవునండి,
కారు చూడొచ్చు, ఎక్కడ డ్యామేజ్ లేదు.
స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది సార్. చాలా వెల్ మెయింటైన్ అండి. ఇప్పుడు హై లైన్లో అందులో గేర్ బాక్సే DSG gear box అంటారు. ఆ గేర్ బాక్స్ చూడండి ఒకసారి, చాలా మీకు ఎక్కడ జర్క్ అనేది ఇవ్వదు. ఏ డ్రైవ్ ఎంత లాంగ్ డ్రైవ్ వెళ్ళినా కూడా మంచిగా ఉంటుంది.
ఆటోమేటిక్నా? ఆటోమేటికా?
ఆటోమేటిక్ అండి,
సో గాయస్, వోక్స్ వ్యాగన్ వెంటోలో ఆటోమేటిక్ ఇది. 15 మోడల్ కారు చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ లేదు. ఎవరికైతే
సింగిల్ డ్రైవన్ అండి, చాలా నీట్గా యూజ్ చేశాడు వెహికల్ ఇది.
ఒక నిమిషం, ఒకసారి రేర్ ఎలా ఉంది చూద్దాం. సో రేర్ సీట్ చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉన్నాయి, ఎక్కడ డ్యామేజ్ కనిపించలేదు. ఒకసారి బూట్ స్పేస్ ఎంత ఉంది చూద్దాం.
బూట్ స్పేస్ చూసుకుని ఇది కూడా 500 లీటర్స్ బూట్ స్పేస్ వస్తుంది సార్.
అవునా? So price 4 point
4.75 dead end price ఇస్తాడు సార్ అది. 4 lakhs వరకు లోన్ కూడా చేయించవచ్చు మనకు ప్రొఫైల్ సపోర్ట్ చేస్తే, ఎందుకంటే 15 మోడల్ కాబట్టి టాప్ ఎండ్, అందులో పెట్రోల్ ఆటోమేటిక్ సార్ ఇది. మనకు పెద్ద ఫ్యామిలీ ఉంది, డీజిల్ వెహికల్ కావాలి, లాంగ్ డ్రైవ్స్ కూడా వెళ్తుంటాం, ఒక 7-8 మెంబర్స్ ఉన్నారు ఇంట్లో అనుకున్నప్పుడు ఇలాంటి TUV 300 Mahindra అండి. ఇది కూడా చాలా బాగుంటుంది, మైలేజ్ కూడా మంచిగా వస్తుంది ఈ వెహికల్. ఇది T8 and top end variant 2015 model sir. Vehicle కూడా మెరూన్ కలర్లో ఫ్యామిలీకి కూడా చాలా బాగుంటుంది చూడండి.
సో ప్రైజ్
2015 మోడల్ అండి ఇది. కస్టమర్ ఎక్స్పెక్టేషన్ 6,25,000 ఉంది. టాప్ ఎండ్ వేరియంట్, మీకు లోన్ ఫెసిలిటీ కూడా మంచిగా వస్తుంది దీంట్లో. ఒకసారి ఇంటీరియర్ చూడండి, మనం 7 సీటర్ పెద్ద బండి కావాలి, ఎర్టిగా లైక్ కాకుండా కొంచెం క్వాలిటీ బాగుండాలి, 7 సీటర్లో కావాలనుకున్న వాళ్ళకి ఈ వెహికల్ సెట్ అయిపోద్ది సార్. Sir Mahindra TUV 300 T8 top end వేరియంట్లో 2015 model. Interior చూడండి ఎంత నీట్గా ఉందో, డ్యూయల్ టోన్ ఇంటీరియర్ ఉంటుంది, బీజ్ అండ్ బ్లాక్, చాలా లగ్జరియస్గా ఉంటుందండి ఇది.
Model
2015 model T8 top end variant అండి, డీజిల్ వేరియంట్ ఇది. డీజిల్ కాబట్టి మైలేజ్ కూడా బాగా వస్తుంది. ఇక్కడ రేర్ సీట్లో ఒక ఆల్మోస్ట్ మనకు ఒక 4 మెంబర్స్ వరకు కూర్చోవచ్చు, ఫ్రంట్ 3 మెంబర్స్ అండ్ ఇంకా కూడా బ్యాక్ సైడ్ కూడా సీటింగ్ వస్తుంది మనకు. బేబీ సీట్స్ ఉంటాయి చూడండి ఇలాగే,
ఓకే, 7 సీటరా?
మొత్తం 7 సీటర్ అనమాట. పెద్ద ఫ్యామిలీ ఉంది మనకు, వెహికల్ కొంచెం 7 సీటర్ ఉండాలి, టాప్ ఎండ్ ఉండాలి అనే ఉద్దేశంతో అనుకుంటా ఉంటే ఇది యాక్చువల్లీ 625 స్లైట్లీ నెగోషియబుల్ ఉందండి.
ఓకే. సో ఎంత ప్రైస్?
580 ఆ బడ్జెట్ వరకు ఇస్తాడు. బ్యాంక్ లోన్ కూడా అవైలబిలిటీ వస్తుంది దీనికి.
అవునా?
యా,
ఓకే. సో పెట్రోల్ డీజిలా? డీజిలే కదా.
డీజిల్ అండి, డీజిల్ మాన్యువల్. ఎస్యూవీలో మీకు డస్టర్ బాగా ఫాస్ట్ మూవ్మెంట్ ఉంటుంది. అలాగే డస్టర్ కాంపిటీషన్ ఏం కాదు, డస్టర్ లాగే నిసాన్ టెరానో కూడా చాలా బాగుంటుంది. అటువంటి వెహికల్ మన దగ్గర ఒకటి వచ్చిందండి. ఇది 2014 మోడల్ XL variant అండి. XL అంటే ఏంది, మిడిల్ వర్షన్ వస్తుంది. ఎయిర్ బ్యాగ్స్ అన్నీ ఉంటాయి, అలాయ్ వీల్స్ ఉంటాయి, మెరూన్ కలర్లో బండి ఉంది చూడండి. 2014 మోడల్ సార్ వెహికల్ ఇది, నిసాన్ టెరానో.
ప్రైజేనా?
యాక్చువల్లీ ఇప్పుడు మన మార్కెట్లో అయితే మనం 525 కస్టమర్ ఎక్స్పెక్టేషన్ ఉంది సార్. అది మనకు 470 అట్లా అంటున్నాడు, కానీ 450 బడ్జెట్ వరకు ఇచ్చేస్తాడండి బండి. 14 మోడల్ అండి, మీకు బ్యాంక్ లోన్ కూడా అవైలబిలిటీ వస్తుంది.
ఓకే
డీజిల్ వెహికల్ మాన్యువల్ అండి.
సో గైస్ 14 మోడల్ మనకు 4.5 బడ్జెట్లో వస్తుంది.
వచ్చేస్తుంది.
సో ఇంకా ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. కార్ చూడొచ్చు, ఎక్కడ డ్యామేజ్ లేదు, విత్ అలో వీల్స్ ఉన్నాయి, 90% టైర్ ఉంటుంది. ఎవరికైతే లో బడ్జెట్లో కార్ కావాలంటే తీసుకోవచ్చు.
రీజనబుల్ ప్రైస్లో వచ్చేస్తాయి. 4.5 ల్యాక్స్లో ఎస్యూవీ ఎక్కడ దొరుకుతాయి? డీజిల్ వేరియంట్ కొంచెం లో బడ్జెట్లో 3,20,000 ఆ బడ్జెట్లో కావాలనుకుంటే 2014 మోడల్ వ్యాగనార్ VX అండి. వ్యాగనార్లో టాప్ ఎండ్ వేరియంట్ ఇది. ఇప్పుడు 3 lakhs 320 బడ్జెట్లో వచ్చేస్తుంది. గ్రే కలర్లో చాలా నీట్గా ఉంది. ఇంటీరియర్ కూడా చూసుకోండి, ఎక్సలెంట్గా మెయింటైన్ చేశాడండి బండి.
Okay, so guys Maruti WagonR 14 model ఇది. సో 3 lakh 3,30,000 బడ్జెట్లో వస్తుంది.
అంటే అంతే సార్, మనకు ఇప్పుడు ఫ్యామిలీకి ఒక చిన్నదిగా వెహికల్ కావాలి, కొంచెం లాంగ్ డ్రైవ్లో ఇబ్బంది లేకుండా ఉండాలనుకుంటే ఇది పెద్దదిగా VXI variant అండి. ఇది స్పేషియస్గా ఉంటుంది, మైలేజ్ బాగా వస్తుంది. వ్యాగనార్ సీటింగ్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో.
సో కారు చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది, ఎక్కడ డ్యామేజ్ లేదు.
మోడల్ ఉంది, మీకు బ్యాంక్ ఫైనాన్స్ కూడా అవైలబిలిటీ వస్తుంది ఇంట్లో కావాలంటే. మీకు ఎక్కువగా కాంపాక్ట్ ఎస్యూస్ ఎక్కువ యూస్ చేస్తున్నారండి. ఇప్పుడు మన టాటా నెక్సాన్ అడుగుతున్నారు, అలాగే నిస్సాన్ మ్యాగ్నైట్, నిస్సాన్ మ్యాగ్నైట్ కన్నా కొంచెం పెద్ద వెహికల్ నిస్సాన్ కిక్స్. ఇది ఆల్మోస్ట్ 14,50,000 ఆ బడ్జెట్ ఉంటుంది, న్యూ వెహికల్ అండి.
అవును.
ఇది వచ్చేసి మనకు రీసెంట్గా వచ్చింది ఈ వెహికల్ కూడా. లాస్ట్ వీడియోస్ చేసేటప్పుడు ఈ వెహికల్స్ ఏం లేవు, మనం ఈరోజు పెట్టిన వీడియోస్ అన్ని వెహికల్స్ అన్నీ కూడా. ఇది వచ్చేసి 2021 మోడల్, ఓన్లీ 30,000 డ్రివెన్ అండి. Top end variant, 1450 new vehicle ఉంది. మనకు ఆల్మోస్ట్ 50% బడ్జెట్లో వచ్చేస్తుంది ఇది. ఒకసారి వెహికల్ అంతా చూడండి, నేను ప్రైస్ చెప్తాను మీకు.
సో గైస్ 2021 మోడల్ ఇది, జస్ట్ ఒక 3 years old మాత్రమే. సో కారు చాలా అంటే చాలా బాగుంది, ఎక్కడ డ్యామేజ్ లేదు.
డ్రివెన్ కూడా చాలా తక్కువ డ్రివెన్ అండి, ఓన్లీ 30,000 డ్రివెన్ అండి. టాప్ ఎండ్ వేరియంట్. ఒకసారి ఇంటీరియర్ చూసుకోండి. ఇప్పుడు ఎస్యూవీస్ ఎక్కువ వాడుతున్నారు కదా, అలా ఎస్యూవీ కావాలి, తక్కువ బడ్జెట్లో కావాలి, మోడల్ ఎక్కువ ఉండాలనుకున్న వాళ్ళకి బాగుంటుందండి అది.
సో సేఫ్టీ పరంగా మనకు 4 స్టార్ రేటింగ్ ఉంటుంది మనకు నిసాన్ అనేది.
ఇంటీరియర్ కూడా ఓన్లీ 30,000 డ్రివెన్ అండి.
సో గైస్ చూడొచ్చు, ఇంటీరియర్ చాలా నీట్గా అయితే ఉంది, ఎక్కడ కానీ డ్యామేజ్ లేదు. సో చూడొచ్చు, 3 years old మాత్రమే ఇది. సో 2021 మోడల్ ఇది. ఒకసారి ఇంటీరియర్ చూడొచ్చు, చాలా బాగుంది.
480 లీటర్స్ బూట్ స్పేస్ ఉంటుంది. కాంపాక్ట్ ఎస్యూలో కొంచెం బాగా హైట్ ఉంది, లాంగ్ డ్రైవ్స్ ఎక్కువ వెళ్తాం, మనకు మైలేజ్ కూడా బాగా రావాలనుకుంటే కూడా బాగా వస్తుందండి ఇది. యాక్చువల్లీ 14,50,000 కొత్త వెహికల్ ఉందండి.
సో ఒక్క నిమిషం అన్న, ప్రైస్ ఎంత అన్నారు?
1450 న్యూ వెహికల్ ఉందండి ఇది ఆన్ రోడ్డు. ఓన్లీ 30,000 తిరిగింది. కస్టమర్ ఎక్స్పెక్టేషన్ అయితే మనకు 880 చెప్తున్నాడు సార్, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. 825 అలా కూడా ఇచ్చేస్తాడు వెహికల్. మీకు 7 lakhs పైన లోన్ వస్తుందండి ఈ వెహికల్.
అవునా? Next model.
Sir one more vehicle తీసుకున్నట్లయితే మనకు లేటెస్ట్ వేరియంట్ కావాలి, బిలో 10 lakhsలో కావాలి, ఫుల్లీ టాప్ ఎండ్ ఉండాలి అండ్ లగ్జరీస్గా ఉండాలనుకుంటే ఇది హోండా సిటీ వేరియంట్ అండి. Totally top end ZX variant అంటారు. ఇందులో వేరియంట్స్ ఉంటాయి ఎస్, వి, VX అనేది. ZX అంటే fully top end petrol automatic vehicle sir. White కలర్లో అండ్ ఫ్యాన్సీ నెంబర్ 789 అంతా రేజింగ్లో నెంబర్ కూడా.
అవునా?
Fully top end, 10 air bags వస్తాయి వెహికల్లో కూడా. ఈ వెహికల్ వచ్చేసి యాక్చువల్లీ ఇప్పుడు న్యూ కాస్ట్ అయితే 21 lakhs అలా ఉంది సార్ ఆన్ రోడ్డు. బట్ ఈ వెహికల్ మీకు 9,50,000 నా బడ్జెట్లో వచ్చేస్తుంది సార్. కంప్లీట్ లోన్ వస్తుంది. ఎవరికైనా నాకు 100% లోన్ కావాలంటే ప్రొఫైల్ సపోర్ట్ చేస్తే ఈ వెహికల్ వరకు పర్టికులర్గా 0.0 డౌన్ పేమెంట్ కూడా తీసుకోవచ్చు.
అవునా?
ఎస్, కంప్లీట్ లోన్ వస్తుంది. ఎందుకంటే న్యూ వెహికల్ కాస్ట్ ఎక్కువ ఉంది, దీని రీసేల్ వాల్యూ కూడా నార్మల్గా మనం 1070 ఆ బడ్జెట్లో అమ్ముతామండి. కస్టమర్కి కొంచెం ఎమర్జెన్సీ ఉంది, వేరే వెహికల్ తీసుకుంటున్నారు కాబట్టి కొంచెం తక్కువ బడ్జెట్లో ఇస్తున్నాడు. అండ్ 950 అంటున్నాడండి. ఆ 950 కూడా ఇంకా కొంచెం నెగోషియేట్ చేయొచ్చండి. 2020 model ZX automatic petrol top end అండి.
సో విత్ సన్ రూఫ్ ఉంటుందా?
విత్ సన్ రూఫ్ అన్నీ ఉంటాయి. ఫుల్లీ టాప్ ఎండ్ అండి. 10 air bags with sun roof everything ఉంటాయండి.
హోండా సిటీ ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా ప్రీమియం లుక్లో అయితే ఉంది.
2021 మోడల్, 2020 మోడల్ అండి ఇది. Fully top end ZX variant.
మొత్తం మనకి కంప్లీట్గా 10 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. Front 2 air bags, side curtain air bags, వెనక ఎయిర్ బ్యాగ్స్ లాస్ట్ వరకు ఉంటాయి.
అవునా?
Complete 10 air bags with sun roof vehicle ఉంటుంది అన్నమాట.
సన్ రూఫ్ ఉందా?
విత్ సన్ రూఫ్ ఉంటుంది. ఫుల్లీ టాప్ ఎండ్ అండి. So petrol top end ZX, ఇది కొత్తది 21 lakhs బడ్జెట్లో ఉందండి. మనం 9,50,000 కోట్ చేస్తున్నారు కస్టమర్. ఇది నెగోషియబుల్ ఉంటుంది, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది.
ఎంత ప్రైస్ వస్తుంది maximum price?
9 to 950 between వస్తుంది. మీకు 9 to 10 lakhs లోనే వస్తుంది దీనికి.
అవునా? సో గైస్, 9 lakhs నుంచి 9 lakh 20 బడ్జెట్లో వస్తుంది.
అంటే మనం
ఆటోమేటిక్ ఇది, హోండా సిటీ టాప్ ఎండ్ కదా?
ఎస్, ZX version అండి.
ఓకే, ఒకసారి రేర్ చూడొచ్చు. రేర్ మాకు లెజర్స్ ఇచ్చారు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఎక్కడ కానీ డ్యామేజ్ లేదు. బ్రాండ్ న్యూ కొత్త కార్లా కనిపిస్తుంది. ఒకసారి రేర్ చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది.
బూట్ స్పేస్ చాలా ఎక్కువ ఉంటుందండి. 540 లీటర్స్ బూట్ స్పేస్ ఉంటుంది.
అవునా?
చాలా 540 లీటర్స్ బూట్ స్పేస్ ఉంటుంది దీనికి.
540 లీటర్సా? అవును, స్టెఫినియా. సో గాయస్ చూడొచ్చు, ఎవరైతే కొత్త కార్ తీసుకోవాలి 2020 మోడల్ అంటే ఇది ఒక బెస్ట్ కార్ అని చెప్పొచ్చు. చెప్పండి next model.
Sir, one more vehicle తీసుకున్నట్లయితే వెర్నా ఫ్లూడిక్ డీజిల్ మాన్యువల్. ఇప్పుడు చాలా డిమాండ్ ఉంది లేటెస్ట్ షేప్లో. ఈ షేప్లో ఇది 2020 model SX diesel top end variant అండి. ఇది వైట్ కలర్లో ఉంది చూడండి వెహికల్. ఓన్లీ 54,000 తిరిగిందండి. డ్రివెన్ కూడా డీజిల్ వెహికల్ యాక్చువల్ ఎక్కువ తిరగడానికి తీసుకుంటారు. వీళ్ళు ఏదైనా సెకండ్ వెహికల్గా పర్చేజ్ చేస్తారు అది. సో ఏదైనా అవుట్ మన లాంగ్ డ్రైవ్ మన వెళ్ళేటప్పుడు మాత్రమే వాడేవాళ్ళు. ఈ వెహికల్ చూడండి, ఓన్లీ 49,000 అండి driven, diesel variant, SX top end variant అండి, Verna Fluidic
so guys, ఒకసారి ఇంటీరియర్ ఎలా ఉందో చూద్దాం. సో గాయస్, హోండా వర్నా ఫ్లూడిక్ ఇది. So 2020 model. So car చూడొచ్చు.
SX diesel only 49,000 driven, white కలర్లో ఉంది, డీజిల్ వేరియంట్, మాన్యువల్ అండి. బాగా డిమాండ్ ఉన్న వెహికల్. ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడ కూడా వెహికల్స్ లేవు ఇవి. ఇది వచ్చేసి ఆయన కస్టమర్ ఎక్స్పెక్టేషన్ 10,50,000 చెప్తున్నానండి.
ఎంత ప్రైస్ వస్తుంది మ్యాక్సిమం ప్రైస్?
1050, 10 to 1050 between వచ్చేస్తుందండి.
నా దగ్గర మహేందర్ థార్ కార్స్ ఏమున్నాయా?
కారు వచ్చిందండి ఈరోజు రీసెంట్గా వచ్చింది. ఇంకోటి బ్లాక్ కలర్ కూడా బయట ఉంది, రేపు వచ్చేది అప్డేట్ వచ్చేది ఉంది.
ఇదేనా?
2022 model diesel automatic, 2022 model hard top అండి.
ఏ మోడల్ అయింది తార్?
డీజిల్ ఆటోమేటిక్ 4x4 అండి, 4 వీల్ డ్రైవ్ ఉంటుంది. కలర్ కూడా అది రీసెంట్ కలర్ ఉంటుంది. వన్ మోర్ బ్లాక్ కలర్ కూడా వచ్చేది ఉంది మన దగ్గరికి, 2 డేస్లో వస్తుంది. ప్రజెంట్ అయితే ఈ వెహికల్ ఈరోజే వచ్చిందండి. వెహికల్ చూడండి, చాలా ఎక్స్ట్రాడినరీ కండిషన్ ఉంది. ఓన్లీ డ్రివెన్ కూడా 19,000 డ్రివెన్, 19,000 మాత్రమే తిరిగాడు. 22 model diesel automatic with top end variant. ఇది న్యూ వెహికల్ మనకు 21 lakhs ఉందండి. ఇప్పుడు ఇక్కడ కస్టమర్ ఎక్స్పెక్టేషన్ అయితే 15.50 చెప్తున్నాడు, 15,50,000. అది కూడా నెగోషియబుల్ ప్రైస్. ఒకసారి విజిట్ చేయండి. ఓన్లీ 19,000 డ్రివెన్ ఉంది, తార్ ఉందండి.
సో ఎంత ప్రైస్ వస్తుంది maximum price?
15,50,000 అంటున్నాను, 15 to 15.50 బిట్వీన్లో వచ్చేస్తుంది వెహికల్ మనకు.
Okay.
So one more black colour కూడా రేపు వచ్చేది ఉంది, నేను అది కూడా అప్డేట్ చేస్తాను మీకు.
So guys, Mahindra Thar 4x4 ఇది.
వన్ మోర్ వెహికల్ తీసుకుంటే లేటెస్ట్ మోడల్ 2000 అంటే కొంచెం మోడల్ ఎక్కువ ఉండాలి, 18 మోడల్ అండి. VXI optional ఇది. VXI optional అంటే డ్యూయల్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి ఇందులో, టాప్ ఎండ్ వేరియంట్ వస్తుంది. WagonR, Maruti WagonR VXI optional, white కలర్లో చాలా నీట్గా ఉంది. Single driven, only 49,000 driven తిరిగిందండి వెహికల్ ఇది.
ప్రైజ్ ఏనా?
4,50,000 ఆ బడ్జెట్లో ఇచ్చేస్తాడు సార్ వెహికల్ ఇది.
అవునా? మోడల్ ఏదన్నా?
చాలా రీజనబుల్ ప్రైస్ ఇది. 2018 మోడల్ VXI optional అండి. మీరు ఇంటీరియర్ చూసుకుని ఎంత నీట్గా మెయింటైన్ చేశాడు. Single driven, dual air bags ఏవి అన్నీ ఉంటాయండి మనకి ఫీచర్స్ కూడా.
సో గైస్, మారుతి వ్యాగనర్ది 18 మోడల్ది కారు చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది.
ఇంటీరియర్ చూసుకోండి. మామూలుగా VXIకి అయితే 1 ఎయిర్ బ్యాగ్ వస్తుంది, దీనికి VXI optional కాబట్టి డ్యూయల్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయండి. Plus beige and black colour interior కూడా చాలా నీట్గా ఉంది. 49,000 driven, complete showroom track, single owner vehicle sir ఇది.
ఓకే.
చెప్పండి నెక్స్ట్ కారు.
యా, కాంపాక్ట్ ఎస్యూలో ఎస్ క్రాస్ అనేది మీకు ఐడియా ఉంటుంది సార్. బిల్డ్ క్వాలిటీలో చాలా సేఫ్టీ ఉంటుంది. Out of 5 rating, out of 5 rating ఉంటుంది. ఇది మన దగ్గరికి రీసెంట్గా వచ్చింది. డీజిల్ వేరియంట్, ఓన్లీ 54,000 తిరిగింది. 2019 model, top end variant, Alpha, Nexa blue కలర్లో ఉంటుంది.
అవును.
ఎంత లగ్జరీస్ ఉందో చూడండి బండి.
సో మోడల్ ఏదన్నారు?
2019 అండి, Alpha top end variant, diesel, only 54,000 driven, complete showroom track ఉంది.
ఇది 19 మోడల్. సో కారు చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అండ్ ఆటోమేటిక్గానా?
మాన్యువల్ అండి, మాన్యువల్ డీజిల్ వేరియంట్ అండి.
ఓకే, మాన్యువల్.
కొంచెం బాగా డిమాండ్ ఉన్న వెహికలే. పర్టికులర్గా అందరూ బీజాలు బీజాలు అంటారు కానీ బిల్డ్ క్వాలిటీ సేఫ్టీ ఉండాలి. మైలేజ్ కూడా చాలా బాగా వస్తుందండి. ఈవెన్ 5 to 5 rating ఉందండి దీనికి.
ఎంత సేఫ్టీ రేటింగ్ ఇది? 5 స్టార్ రేటింగా?
ఎన్క్యాప్ రేటింగ్ 5 స్టార్ రేటింగ్ ఉంటుంది దీనికి.
అవునా?
బ్రిజా నా పర్సనల్ వెహికల్ కూడా ఇదే యూస్ చేస్తాను ఇంతకుముందు. చాలా డ్రైవింగ్ కంఫర్ట్ ఉంటుంది, మైలేజ్ కూడా చాలా బాగా వస్తుంది.
ఓకే.
దానివల్ల ఏంటంటే పర్టికులర్ కొందరు మాత్రమే చూస్తారు వెహికల్స్ని.
ప్రైజ్ అన్నా? ప్రైజ్ ఎంతను?
సార్ 8,80,000 వరకు ఇస్తారు సార్ వెహికల్ ఇది. 19 model, diesel, top end variant, only 54,000 driven.
okay. Guys, Maruti S Cross ఇది 19 model. So diesel automatic, diesel manual vehicle ఇది.
ఓన్లీ 54,000 డ్రివెన్ అండి. యాక్చువల్ దాని మీద కోడింగ్ చూడండి మనం ఏ విధంగా అయితే పెట్టామో. సో 10-20 నెగోషియబుల్ ఉంది. Actual last dead end price వచ్చేది నేను చెప్తున్నాను. నేను కస్టమర్ని అడిగే ఈ వీడియో చేస్తున్నాను మీకు. ఫ్లడ్డెడ్ కానీ ఇంజన్ బోర్ చేసిన దాంట్లో మేజర్ ఇష్యూస్ ఏమున్నా కూడా మనం అమ్మడం జరగదండి మన ప్యాషన్ కార్ నుంచి. సో మీరు ఈ వీడియో చూసి మీరు అక్కడి నుంచైనా కూడా ఆన్లైన్ పేమెంట్ చేసుకోవచ్చు. లాస్ట్ టైం కొంచెం కొందరు కస్టమర్స్ డిసప్పాయింట్ అయ్యారు. గోదావరి గారి నుంచి ఒకరు వచ్చారండి, యాదగిరిగుట్ట నుంచి వచ్చి అడ్వాన్స్ కట్టారు. గోదావరి గారి నుంచి మేము అంత దూరం నుంచి వచ్చామని గద్వేల్ నుంచి వచ్చారు. ఇలా ఏమవుతుందంటే ఇక్కడ దాకా వచ్చి చూసుకోండి, విజిట్ చేయండి, మీకు ఏ వెహికల్ కావాలని అరేంజ్ చేస్తా. మీరు స్టార్ట్ అయ్యేటప్పుడు నాకు కాల్ చేయండి, ఆ వెహికల్ ఉందా లేదా సార్, పర్టికులర్ వేరే వెహికల్ కావాలన్నా కూడా నేను అరేంజ్ చేస్తాను సార్. అందులో మీ వీడియో సపోర్ట్ కూడా మాకు బాగుంది <laughs> sir.
కరెక్ట్ అండి. Thank you so much అండి.
Yeah sir,
మీరు చూసిన వీడియోలో ఏదైనా మీకు కార్ నచ్చితే అన్నతో కావాలంటే అడ్వాన్స్ పేమెంట్ చేసినా ఒక 5,000 10,000. సో ఆ కార్ హోల్డ్ చేసి పెడతారు కదా?
okay, హోల్డ్ చేసి పెడతాం. ఎందుకంటే రిపీటెడ్ మళ్ళీ అదే వీడియోస్ చూస్తా కస్టమర్స్ కాల్ చేస్తున్నారు. లాస్ట్ వీడియోస్లో అదే జరిగింది. ఒకవేళ మీకు నచ్చిందంటే ప్రైస్ డైరెక్ట్ మాట్లాడేసుకొని పేమెంట్ చేస్తారనుకోండి, మళ్ళీ మీరు వచ్చాక యాజ్ మీరు అనుకున్న కండిషన్ వెహికల్ ఏదన్నా వేరే వెహికల్ అయినా తీసుకోండి, లేదా రీఫండ్ చేద్దామన్నా కూడా చేయొచ్చు, ఇబ్బంది లేదు, రీఫండ్ చేస్తాం, నో ప్రాబ్లం.
కార్ నచ్చిపోతే రీఫండ్ కదా? Okay.
మనకి నచ్చకుంటే మనం వీడియో చేయం కదా అసలు first of all.
So correct correct correct. Anyway, thank you so much అన్న.
Yeah please.
చూసారా అండి, ప్యాషన్ కార్స్లో చాలా కార్స్ మనం కవర్ చేసాం. ఈ వెహికల్స్ గురించి మీకు ఏమన్నా ఎంక్వైరీస్ ఉంటే ఇందాక మనకు వెహికల్ ప్రైస్ చెప్పారు కదా సురేష్ గారు, తనతో కాంటాక్ట్ అవ్వండి, మీకు బెస్ట్ కార్ అయితే రిఫర్ చేస్తారు. సో మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.